Hello hi friends, welcome back to my channel Siddhu Royal three. ఈరోజు వచ్చేసి మనకు two wheeler forty four forty four vehicles sorry forty one vehicles Yard Auction జరుగుతుందన్నమాట. ఇది వచ్చేసి నేను చాలామంది ఇన్స్టాలో పెడుతుంటే ఫ్రాడ్ గీడ్ అంటున్నారు. బ్రదర్స్, నేను ఒకటే చెప్పేది మీకు, ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు మీ కళ్ళారా చూసిన తర్వాత మీరు ఏదైనా కామెంట్ పెట్టండి, దానికి నేను అగ్రి, ఏదైనా మోసం చేసింటే కూడా. సో ఒకసారి అయితే మనకు ఓవరాల్గా ఫార్టీ వన్ వెహికల్స్ వచ్చాయి. ఇందులో యాక్టివా కానీ, Suzuki, XL, Pulsar, different vehicles అనమాట. సో ఈ మంత్ యాక్చువల్లీ మాకు తక్కువ వచ్చినాయి, లేదంటే మాకు ఎయిటీ టు నైంటీ వెహికల్స్ వచ్చేది. ఈ మంత్ అయితే ఫార్టీ వన్ వచ్చినాయి. నెక్స్ట్ మంత్ మేబీ పెరిగే ఛాన్స్ ఉంది. ఒకసారి లాస్ట్ టైం పెట్టినప్పటికీ వెహికల్ ఎంతమంది వచ్చినారు అండ్ ఈసారి ఎంతమంది వచ్చినారు ఒకసారి చూడండి. చూసిన తర్వాత ఒకవేళ వాళ్ళ నుంచి కూడా ఫీడ్బ్యాక్ మనం కామెంట్ కింద పెడతారంటే, చాలామంది అనుకుంటున్నారు డబ్బులు తీసేసుకొని రీఫండ్ ఇవ్వరేమో అనేసి. రీఫండ్ ప్రాసెస్ కూడా మా దగ్గర ఆన్ the spot ఉంటుంది. అది కూడా మీరు వెహికల్ పాడుకోకపోతే మీ రీఫండ్ మీకు ఇచ్చేస్తాం. పాడిన తర్వాత మీకు ఫిఫ్టీన్ డేస్ తర్వాత అప్రూవల్ వచ్చిన తర్వాత, మీ పేరు పైన అప్రూవల్ వచ్చిన తర్వాత మీరు అమౌంట్కి బ్యాంక్కి డబ్బులు కడతారు. అండ్ మంత్ ఎండ్లో మీరు ఎంతైతే అమౌంట్ కట్టింటారో ఒక్కొక్క వెహికల్కి ఎయిట్ హండ్రెడ్ ఛార్జ్ ఉంటుంది అనమాట. ఆ ఛార్జ్ తీసేస్తాం. ఇది ప్రాసెస్. ఒకసారి అసలు ఆక్షన్ ఎలా జరుగుతుంది ఏమనేసి మీరు కూడా చూసేయండి. Thank you
friends. ఈ మంత్ అయితే మనకు ఫార్టీ వన్ వెహికల్స్ దాకా వచ్చాయి. ఇందులో Activa, C B Shine, Jupiter, Pulsar, S P Shine, Dio and Hero Splendor Plus, Pulsar one fifty and Dio S T D S P Shine ఉంది, Activa, Pulsar one twenty five and Suzuki Avenis, C B Shine, Pulsar one fifty S D అనమాట. సో ఇక్కడ చూడండి, చాలా వరకు వెహికల్స్ ఇవే అనమాట. మనకు స్కూటీ నాకు గత వీడియోలో యాక్టివా కూడా యాక్టివా కూడా ఉంటాయనేసి అడిగారు. దీని ప్రాసెస్ ఏంటి అనేసి ఒకసారి చూడండి. ఆక్షన్ ఎలా జరుగుతుందో ఒకసారి మీరు కూడా చూసేయండి. ఫ్రెండ్స్, చాలామంది అడిగారు మాకు ముందే వెహికల్ చూపెడతారా లేదంటే ఎలా అనేసి. ముందైతే మీకు one hour one and half hour దాకా ఉంటుంది. వెహికల్స్ అయితే మీరు చూసుకోవచ్చు. మీకు నచ్చిన వెహికల్ ఇందులో ఉందా లేదా. దానికంటే ముందు మాకు ఒక ఎక్సెల్ సీట్ ఇచ్చిండ్రు అనమాట. అందులో మీకు సీరియల్ నెంబర్ వైజ్కి ఉంటుంది అనమాట. ఆ సీరియల్ నెంబర్ వైజ్ ఉంటుంది. అలాగే మీకు model number, chassis number, engine number, registration number and అలాగే మీకు పార్కింగ్ ఛార్జ్. పార్కింగ్ ఛార్జ్ అనేది కస్టమర్ మీరే పే చేయాలన్నమాట. ఎందుకంటే మనకు per day twenty to twenty five rupees తీసుకుంటారు ఒక వెహికల్కి. అంటే ఎప్పుడైతే వీళ్ళు సీజ్ చేసింటారో సీజ్ చేసిన రోజు నుంచి ఇక్కడ ఉన్నంత వరకు మీరే పే చేయాలి. అంటే మహా అంటే ఒక్కొక్క వెహికల్కి ఉంటాయి, కొన్ని కొన్ని వెహికల్స్కి టెన్ డేస్ బ్యాక్ వచ్చింటాయి, కొన్ని one month back, two months back అలా ఉంటాయి అనమాట. మొత్తానికి ఏదన్నా కూడా మీరే చూసుకోవాలి, రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కూడా మీరే చూసుకోవాలి. సో వీళ్ళంతా బయర్స్ అంటే డీలర్స్, కస్టమర్స్. కస్టమర్స్ కూడా మోస్ట్లీ ఈ ఆక్షన్లో చాలామంది వచ్చారు. అండ్ చాలామంది మన సబ్స్క్రైబర్సే, ఫాలోవర్సే ఉన్నారు. వీళ్ళలో ఎంతమందికి వెహికల్స్ వచ్చాయమనేసి మనకు ఫిఫ్టీన్ డేస్ తర్వాత అప్రూవల్ వస్తుంది. సో ఇలా చూసుకున్న తర్వాత స్టిక్కర్లు అంటించింటాం కదా, అందులో మీరు యాక్టివ్ కావాలంటే యాక్టివ్కి ఎంత పట్టచ్చు అంటే బిడ్ అయితే మేము మేము చేయమండి. అంటే లైక్ మీరు చెప్పాలి.
friends, ఇక్కడ చూడడానికి
వచ్చినప్పుడు కంపల్సరీ మ్యాండేటరీ. ఇంతకుముందు ఫైవ్ థౌజండ్ ఉండే అనమాట సెక్యూరిటీ డిపాజిట్, ఇప్పుడు టెన్ థౌజండ్ చేశారు. ఇది రిఫండబులే అండ్ ఇందులో మేమేం కట్ చేసుకోము.
కంపల్సరీగా ఒక వెహికల్ పైన ఎయిట్ హండ్రెడ్ అయితే తీసుకుంటాము. రిజిస్ట్రేషన్ అయితే కంపల్సరీ చూసుకోవాలి. మీకు ఒక ఎక్సెల్ ఫామ్ ఇస్తాము. అందులో మీరు అనుకున్న వెహికల్ ఉందనుకోండి, ఇక్కడికి వచ్చేసి మీరు అండ్ మీ పాన్ కార్డ్ నెంబర్తో మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. టెన్ థౌజండ్ అనమాట. ఈ టెన్ థౌజండ్లో మీ పేరు పైన వెహికల్ రాకపోతే టెన్ థౌజండ్ రిటర్న్ రీఫండ్ ఉంటుంది ఆ రోజే. ఫ్రెండ్స్, రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక ఆక్షన్ అయితే స్టార్ట్ చేస్తున్నాము. చాలా వరకు వెయిట్ చేయించాము, అందరికీ సారీ. లెవెన్కి అనుకున్నాము, కాకపోతే క్రౌడ్ ఎక్కువ వచ్చేసరికి మనకు ట్వెల్వ్ ట్వెల్వ్ దాకా టూ అవర్స్ పట్టింది. సో ఆక్షన్ అయితే ఇంకా స్టార్ట్ చేస్తున్నాము. ఆక్షన్ ఎలా జరుగుతుంది ఏంటి అనేసి మీరు కూడా చూసేసేయండి, ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేసి.
కట్టాల్సిందే. ఫార్టీ ఫార్టీ నుంచి స్టార్ట్ చేయమంటే ఫార్టీ నుంచి స్టార్ట్ చేస్తాను, థర్టీకి రాదు బండి. నీకు యాక్టివాలు కూడా ఇంకా రెండు వేల పద్దెనిమిది ముందైతే నువ్వు ఏమైనా థర్టీలోకి వెళ్ళి కానీ పద్దెనిమిది పైకి వెళ్తున్నావు థర్టీలో రాదు బండి. అదేనా బండి బాగోపోతే వస్తుంది, ఓకేనా? మళ్ళీ వేసి నీ టైం వేస్ట్ నేను చెప్తా చూసుకో. సార్ ఉన్నారు ఎవరైనా? Pulsar sir serial number thirty two అండి, twenty twenty two register vehicle. ఉన్నారా సార్ ఎవరన్నా? ఎంతన్నా? Forty one, twenty three, forty one, forty one thousand, forty one thousand, forty one thousand, forty two, forty, forty two, forty two thousand, forty two, bat number forty, forty two thousand, forty two thousand, forty two thousand, first all, forty two thousand, forty two thousand, bat number forty, forty two, శాంకాల్ forty two ఉందా మీది? Forty two. Sir serial number five twenty twenty three అండి, జూపిటర్ సార్ టీఆర్ వెహికల్ అండి, నో డేటా ఉంది. టీఆర్ అయినట్టు కూడా దాంట్లో డేటా లేదు, టీఆర్ అయినట్టు కూడా డేటా లేదు, టీఆర్ కూడా అవ్వలేదు, జస్ట్ అలా వెహికల్ ఉంది అంతే.
టీఆర్ ఉంటుంది. ఏం కాదు, ఏం కాలేదు. అదే ఏముండదని చెప్పు, పేపర్లు ఏముండవని చెప్పు.
టీఆర్ రిక్వెస్ట్ నా సజెషన్ ప్రకారం అయితే వేసుకోవద్దు సార్, అంతే. డీలర్స్ తప్ప మిగతా వాళ్ళు వేసుకోవద్దు. అది ఇంకంతకుమించి ఇంకో ఇంకో ఇంకేం చెప్పలేను నేను. మళ్ళీ ఒక్కొక్కరు క్వశ్చన్ అడుగుతారు సార్ దానికి డేటా ఏమి లేదు. థర్టీ ఫైవ్ థర్టీ సిక్స్ ఇవ్వడానికి ఏదైనా డేటా ఉంటే డేటా ఇస్తారు, దానికి ఇస్తారు. ఓకేనా సార్? సార్ ఎవరన్నా రెడీగా ఉన్నారా?
షోరూమ్ టీఆర్ కాలేదు అని చెప్పు.
మా షోరూంలో కూడా టీఆర్ అవ్వలేదు అన్న.
ట్వంటీ థౌసండ్
Twenty twenty thousand twenty twenty thousand twenty thousand అన్న. నో డేటా వెహికల్ ఓకేనా? నో డేటా అంటే అదే చెప్తున్నానన్నా, ఇప్పుడు ఏం చెప్తున్నా ఇప్పుడు వరకు అదే చెప్తున్నా.
షోరూమ్ గీరూమ్ ఏం లేదని చెప్పాలి.
నో డేటా అంటే షోరూమ్ లో టీఆర్ కూడా ఇంకా అవ్వలేదు, ఓకేనా సార్? అదే చెప్తున్నా వినండి, దయచేసి చెప్తున్నాను వినండి సార్. మీరు రెడీనా? Bat number eighteen thirty thousand, thirty, thirty one thousand, thirty one, thirty one, thirty two, thirty two, mother by thirty two, thirty two, thirty five thousand. Bat number eighteen thirty five, thirty five, thirty six, thirty six thousand. Bat number eighteen thirty seven, thirty seven, thirty seven thousand, thirty seven, thirty seven, forty, forty, bat number eighteen forty, forty one, four hundred. Sir chalanas కూడా చెక్ చేసుకోండి, ఇన్ కేస్ చలానాస్ కూడా చెక్ చేసుకోండి sir. Sir serial number twenty five అండి, ట్వంటీ ట్వంటీ టూ యాక్టివా ఉన్నారు సార్ ఎవరైనా? Best price. Bat number eleven forty, forty, forty thousand, forty, Forty thousand first call. Bat number eleven forty forty thousand forty forty thousand first call forty forty thousand forty two bat number twenty two forty two thousand forty two thousand forty two thousand first call forty two thousand forty two thousand second call forty two forty two thousand forty two thousand bat number twenty two forty two final call forty two thousand one forty three forty three thousand అన్న bat number forty three forty three thousand forty three bat number fifty three forty three forty four forty four thousand forty four thousand first call forty four forty four thousand forty four thousand forty four thousand second call forty four forty four final call forty four thousand ఇదేనా fifty three last fifty three forty five thousand forty five forty five thousand forty five thousand first call forty five thousand forty five forty six twenty two forty six thousand forty six thousand twenty two forty six thousand forty six thousand first call forty six thousand forty six thousand second call forty six thousand forty six thousand final call forty six thousand one forty six thousand two forty six thousand three. Sir next vehicle serial number six hundred twenty twenty three. అన్న ఏంటంటే మేడం గారికి ఏంటంటే మేడం గారికి ఏంటంటే అడుగుతున్నారు
చిన్న పేపర్ నీకు ఇస్తుంది.
సార్ నైనే కదా సార్. సీరియల్ నెంబర్ నైన్ అండి. Honda Dio register vehicle twenty twenty three thousand rupees ఉంది పార్కింగ్. సార్ ఉన్నారు ఎవరైనా? అన్న ఫార్టీ ఉన్నారు. Forty two forty two forty five forty five forty six forty six రాసుకున్నారా? Forty six forty seven forty seven forty seven forty eight ninety nine forty eight forty eight forty nine forty nine fifty మీదే ఫార్టీ నైన్ ఫార్టీ నైన్ ఇద్దరు ఒకటే మీరు సరిగ్గా పక్క ఉన్నారు. Forty nine forty nine forty nine thousand first call fifty fifty bat number nine nine fifty fifty one fifty one fifty one thousand first call fifty one fifty one thousand fifty one thousand fifty one thousand second call fifty one fifty one thousand fifty one thousand fifty one thousand fifty one fifty two fifty two thousand అన్న bat number forty eight fifty two fifty three bat number eighteen fifty three fifty three thousand fifty three thousand first call fifty three thousand fifty three thousand second call fifty three fifty three thousand final call fifty three thousand one fifty three thousand two fifty three thousand three. Sir next vehicle రండి అన్న రండి అన్న సైడ్ అన్న ఉందన్న సంపద అన్న ఇది ఉందా సార్? నెక్స్ట్ ఇది లేదన్న, ఇది లేదు కదా. ఇది forty five thousand forty five forty five thousand మీదే forty five forty five thousand bat number ninety nine forty five ఉందా మీది? Forty five forty five thousand first call forty five thousand forty five forty five thousand forty five thousand sir ఉన్నారు ఇంకెవరన్నా వేసుకోండి. Forty five forty five thousand forty five thousand second call forty five thousand final call forty five thousand one forty five thousand two forty five thousand three.
ఈ బండి వదిలేసాం ఏమన్నా? ఇది sir next vehicle ఉందా అన్న దీనికి? లేదా sir next vehicle
పదండి.
sir serial number three అండి twenty twenty two.
T S zero eight Uppal కానీ మేడ్చల్ కానీ వస్తుంది అన్న. ఉప్పల్ కానీ మేడ్చల్ కానీ వస్తుంది. ఉప్పల్ కానీ మేడ్చల్ కానీ వస్తుంది. ఉప్పల్ కానీ మేడ్చల్ కానీ వస్తుంది. టీఎస్
అన్న సార్ స్ప్లెండర్ అన్న థర్టీ ట్వంటీ ఫైవ్కి ట్వంటీకి రావే, వేస్ట్ వేస్ట్ వేస్ట్. థర్టీ స్టార్ట్ చేస్తాను నేను. థర్టీ ఇంకేం లేదు. Thirty thirty thousand thirty thirty thousand thirty thousand twenty twenty two మళ్ళీ సిక్స్టీ దాకా ఉంటుంది ఇది. Serial number eleven,
కాదు ఫిఫ్టీ త్రీ ఇది లెవెనా?
serial number eleven ఓకేనా
టీఆర్ కదన్నా, అందుకని టీఆర్ గురించి ఏమైనా టీఆర్ తీసుకుని ఇబ్బంది పడతారు. అది వాళ్ళ డీలర్ కాబట్టి మాట్లాడుతున్నాను అంతే. రిజిస్టర్ బండి మీరు తీసుకున్నారు అనుకో, మీకు ఫార్మ్స్ మీద కాబట్టి ఆటో ఏజెంట్ పట్టుకుంటే అయిపోద్ది. ఇవి అయితే అబ్బో మీరు ఇబ్బంది పడాలి, నన్ను మళ్ళీ మీ నన్ను బురద చేస్తాను.
అన్న? థర్టీని స్టార్ట్ చేస్తాను సార్, నీది అది థర్టీని స్టార్ట్ చేస్తాం సరే. Twenty seven twenty seven thousand twenty seven twenty seven first call twenty seven twenty seven twenty eight అన్న bat number fifty twenty eight twenty eight thousand twenty eight twenty eight thousand twenty eight thousand first call twenty eight thousand twenty eight thousand second call twenty eight twenty eight thousand twenty eight thousand second call twenty eight thousand final call twenty eight thousand one twenty eight thousand two twenty eight twenty nine thirty two twenty nine twenty nine thousand thirty thirty అన్న bat number fifty fifty thirty thousand T R అన్న thirty thirty thousand thirty thousand first call thirty thousand thirty thousand thirty thousand second call thirty thirty thousand thirty one thirty one forty one thirty one thirty one thousand thirty one thousand thirty one thousand second call thirty one thousand thirty one thousand thirty one thousand second call thirty one thirty one thirty two thirty two bat number fifty thirty two thirty two thousand first call thirty two thousand thirty two thousand thirty two thousand second call thirty two thirty three bat number thirty two thirty three thousand thirty three thousand thirty three sir మీరు ఉందా? థర్టీ త్రీ ఉందా మీది? ఉందా మీది? Thirty four thirty four thousand thirty thousand thirty thousand thirty thousand first call thirty one thirty two thirty three thirty four thirty four thirty five thirty five thirty five thirty six Meera bat thirty six thirty forty seven thirty six thirty seven five thirty seven thirty seven thirty seven thirty seven thirty seven thirty eight thirty eight thousand bat thirty eight thirty eight thousand thirty eight thirty nine fifty seven thirty nine fifty seven thirty nine fifty seven thirty nine forty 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 thousand forty thousand.
First call forty thousand. Thirty one thousand, thirty one, thirty two, thirty two thousand, thirty two thousand first call, thirty two, thirty two thousand, thirty two thousand second call, thirty two thousand, thirty two thousand, thirty two thousand final call, thirty two thousand one, thirty two thousand two, thirty two thousand three. ఇది రిజిస్ట్రేషన్ అయితే థర్టీ టూకి రాదు వాడి దగ్గర యాటోలో. రిజిస్ట్రేషన్ అవ్వలేదు అనుకో థర్టీ టూకి వస్తుంది. అదే చెప్తాను, అందుకే మీరు చెక్ చేసుకుని నా దగ్గర రేట్ ఇవ్వాలని మీరు. అదే ఈసారి ఉన్నా బండిది ఉంది ఉంది థర్టీ ఫైవ్.
ఫ్రెండ్స్ చూశారు కదా, ఆక్షన్ అయితే మామూలు జరగలేదు, అసలు క్రౌడ్ మామూలుగా రాలేదన్నమాట. దాదాపు ఒక eighty seventy to eighty members వచ్చింటారు I think mostly. So ఇంతమందిని హ్యాండిల్ చేసేసరికి అందులో మన చాలామంది మన ఫాలోవర్స్ అండ్ మన సబ్స్క్రైబర్స్ వచ్చినారు. అండ్ వాళ్ళు కూడా అన్న మీ వీడియో చూసి వచ్చినాము. సో వీడియో చూసి వచ్చినందుకు నాకు చాలా సంతోషం. కానీ మీరు వచ్చినందుకు మీ పేరు పైన వెహికల్ వచ్చి అప్రూవల్ వచ్చి మీరు వెహికల్ తీసుకుపోతే హ్యాపీ అనమాట. సో మొత్తానికైతే ఈరోజు మనకు మొత్తం forty one vehicles sold out. ఇందులో కొంచెం టీఆర్ ప్రాసెస్ అవి ఇవి అనేసి మీరు కూడా వినింటారు కాబట్టి దీనికి సంబంధించిన అసలు టీఆర్ ప్రాసెస్ అంటే ఏంది, ఆ రిజిస్ట్రేషన్ అవుతుంది ఏమనేసి ఒకసారి నేను క్లియర్గా బ్యాంక్ వాళ్ళతో అండ్ కనుక్కొని నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇంకా form thirty five form thirty six మీకే తెలుసు కాబట్టి సో ఈ మంత్లో ఫస్ట్ ఇంత క్రౌడ్ రావడం అసలు వాళ్ళు యాడ్ వాళ్ళు అంటున్నారు ఇంతమంది వచ్చినారు ఏంటి అనేసి అంటే ఇంకా చాలామందికి తెలుసు కాబట్టి ఇంకా మా వాళ్ళు కూడా చెప్తున్నారు మా తిరుమల వల్ల అంతమంది వచ్చారు. సో అబ్బాయి ఇట్లా సోషల్ మీడియా ద్వారా వచ్చినారండి. సోషల్ మీడియా ద్వారా కొంతమంది టైం పాస్కి వచ్చారు, కానీ కొంతమంది పాపం అప్రూవల్ రాక అంటే వెహికల్ వాళ్ళు నచ్చక వెళ్ళిపోయినారు, అంటే పాడక వాళ్ళకు ఛాన్స్ రాక. నెక్స్ట్ మంత్ అయితే కంపల్సరీ ఉంటుంది. సో ఎవ్రీ మంత్ మనకు యాడ్ యాక్షన్ ఇలా జరుగుతుంది కాబట్టి సో ఇది ప్రాసెస్. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయొచ్చు. Thank you so much, నన్ను ఇంత బాగా సపోర్ట్ చేస్తున్నారు మీరు. And thank you all. మరికొన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.